నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసే పోవాలి టెక్నాలజీలో కూడా ఇప్పుడు ఒకప్పుడు మీరు కష్టపడేవాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ తల్లి పనులు అయిపోతున్నాయి కదా ఆ టెక్నాలజీ ఇప్పుడు మీరు నాన్న చేస్తాను చెప్పాను రేపు రాబోయే సెవెన్ మెంబెర్స్ ఉన్నారు సార్ ప్రజలు సెవెన్ మెంబర్స్ అవును సార్ నెలకొచ్చి మనకి తీసుకెళ్ళి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్ ఇది సిఎన్జియా అవును సార్ సిఎన్జి సార్ ఈ స్కూటర్ ఉంటుంది అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్ ఎప్పుడైనా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటా సిటీలో తోలుకు ఏం లేదు నాలు ఉండం ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసారంటము మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా వన్ ఇయర్ ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది మేము అయోధ్య అయోధ్యనగర్కి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది ఇక దాదాపు ఒక ఐదారు ఇల్లు మారుంటాము మాకు అదృష్టం బాగుంది సార్ మాకు కలవలేదు రాలేదు అసలు నిజంగా చాలా కలిసి కంగారు పెడతారు చిల్లమ్మని మా మెల్లి ఎవరు కొట్టిందాగే పొక్త పోలవాలండి ముఖ్యమంత్రి